Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. వశిష్ట the beast fourth episode. Friend తన గెస్ట్ హౌస్కి వచ్చి బార్ కౌంటర్లో కూర్చుని ఫుల్ బాటిల్ ఎత్తి దించకుండా తాగేసి, how could, అలా ఎలా పెళ్లి చేసుకుంటావు నువ్వు, నీకెంత ధైర్యం, నిన్ను చంపేస్తా అంటే మత్తులో పిచ్చ పిచ్చగా అరిచాడు వశిష్ట. వశిష్ట అరుపులకు ఇంట్లో మేడ్స్ అదిరిపడ్డారు. నీకోసం ఎంతగా ఎదురు చూస్తున్నానో తెలుసా, ఎందుకే మెరుపులా వచ్చి నాలో ఏదో తెలియని భావం రేకెత్తించి మాయమయ్యావు, ఎందుకు కనిపించావే నాకు అంటూ మత్తులో జోగుతూ తుళ్ళుతూ వెళ్ళి బెడ్ మీద అడ్డంగా పడి కలవరిస్తూ నిద్రలోకి జారిపోయాడు. కలలో గత జ్ఞాపకాలు కదిలాయి వశిష్టకు. ప్రజ్ఞ ఇంటర్ పూర్తయిన రోజులు. సీఏ చదివితే మంచి ఫ్యూచర్ ఉంటుంది మీ అమ్మాయికి, మ్యాథ్స్ బాగా చేస్తుంది కదా, ఆ కోర్సులో జాయిన్ చేయి అంటూ తన కొలీగ్ ఫ్రెండ్ సజెషన్ చేశాడు రామకృష్ణకు. సీఏ కోర్సు గురించి తెలుసుకుని వచ్చి ప్రజ్ఞకు చెప్పారు రామకృష్ణ. స్వతహాగా నెమ్మదస్తురాలైన ప్రజ్ఞ తండ్రి మాటలకు ఎదురు చెప్పడం అలవాటు లేక మీ ఇష్టం నాన్న అంది. కాలేజీ ఫ్రెండ్స్ మైసూర్ టూర్ వెళ్తుంటే తన అమ్మతో రికమెండ్ చేయించుకుని ప్రజ్ఞ కూడా వెళ్ళింది. పార్క్ అంతా సందడి సందడిగా ఉంది టూరిస్టులతో. సంధ్యా సమయం నీరెండలో వివిధ వర్ణాలతో శోభాయమానంగా వికసించిన రకరకాల రోజాలు, తల్లి గర్భంలోకి వెళుతున్న భానుడి తుది వీడ్కోలు పలుకుతూ తల ఊపుతూ నీ రాకకై మేము వేచి చూస్తున్నాం అన్నట్లు సందేశం పంపుతున్న గులాబీలను మైమర్చి చూస్తుంది ప్రజ్ఞ. వెనుక సైడ్ ఉన్న వశిష్ట గ్యాంగ్ కేరింతలు కొడుతూ ఆడపిల్లలను టీజ్ చేస్తూ వల్గర్ జోక్స్ వేస్తూ వాళ్ళ మానసిక రుగ్మతను చూపిస్తున్నారు. యాదాలపంగా ప్రజ్ఞ వైపు చూశాడు వశిష్ట. నీరెండలో ముత్యంలా మెరుస్తున్న వైట్ డ్రెస్లో పొడవాటి కుర్లను అందంగా అల్లి వైట్ రోజ్ సైడ్కి తురిమింది. నీరెండ కాంతి మొహం మీద పడి ఫేస్లో ఒక రకమైన వెలుగు వెలిగి మొహం మరుగైంది, ఫేస్ కనిపించకుండా. తదేకంగా ఆమెను చూస్తూ రెప్ప కొట్టడం మర్చిపోయాడు. ఫ్రెండ్ పిలవడంతో హంసలా నడుస్తూ వెళ్తుంటే అప్పటి వరకు ట్రాన్స్లో ఉన్న వశిష్ట తను వెళ్ళడం చూసి వెనుకే పరుగు తీశాడు. మెరుపులా మాయమైంది ప్రజ్ఞ. అప్పటి నుండి తన డ్రీంలోకి రోజు వచ్చి పలకరించి వెళ్తుంది పాప. ఫస్ట్లోనే క్లారిటీ ఇచ్చేశాను, మీరు టెన్షన్తో బుర్ర బద్దలు కొట్టుకోవడం ఇష్టం లేక. నెక్స్ట్ డే ఆఫీస్లో కోపంగా ఉండే తనంటే పడిన సౌజీ ప్రజ్ఞ న్యూ డిజైన్ కొట్టేసి తనదాన్ని బిల్డప్ కొట్టింది మేనేజర్ పరాంకుశం దగ్గర. ప్రజ్ఞని క్యాబిన్కి పిలిచాడు మేనేజర్. చెప్పండి సార్ అని మొహం సీరియస్గా పెట్టి అంది ప్రజ్ఞ. డిజైన్ చూపించి ఓ కులుకులు పోవడం కాదు, తీసుకునే శాలరీకి న్యాయం చేయాలి అంటూ కడుపులో కుళ్ళంతా కక్కేశాడు పరంగాడు. డిజైన్ చూడగానే బగ్గున మండుతూ, సార్ అది ఎవరు వేశారో మీకు తెలుసని నాకు తెలుసు, ఎక్కువ మాట్లాడితే నేను ఎంత దూరమైనా వెళ్తా, కంపెనీ చైర్మన్ గారు కంప్లైంట్ చేస్తా కూడా, ఇలా పక్క వాళ్ళు దుబ్బేసి తమ పేరు చెప్పుకునే వాళ్ళని ఏం చేసినా పాపం లేదు అంటూ కోపంగా ఆన్సర్ చేసి వచ్చింది ప్రజ్ఞ. ప్రజ్ఞ అంటూ మృదుగా పిలిచింది పూజ. కోపంతో బొగ్గలు ముక్కు పింకీ పింకీ అయి కళ్ళు ఎర్రబారి ఉన్న ప్రజ్ఞ హా అంది నెమ్మదిగా. ఫీల్ కాకు, దాని ఎదవబుద్ధి తెలుసు కదా, అందరివి దొబ్బేసి పబ్బం గడుపుకుంటుంది అంటూ ఏసడించుకుంది పూజ. పూజ అంటూ అరిచింది వెనక నుండి సౌజన్య. ఏం అరుస్తున్నావే, నిజాలు మింగుడు పడడం లేదా అంది అసహించుకుంటూ పూజ. ఏంటి ఆ నిజాలు, నేను వేసి ఇది వేసిందని చెప్పుకోవడానికి సిగ్గులేదా అంటూ ప్రజ్ఞ జుట్టు అందుకోపోయింది పొగరుగా సౌజీ. తల సైడ్కి తిప్పి అందకుండా తప్పించుకుని సౌజీ హ్యాండ్ పట్టుకుని మెలితిప్పి, ఏంటి ఓవర్ చేస్తున్నావు, పోనీలని చూసి చూడకుండా ఉంటే నీకు గోరోజన బలిసిందే అంటూ గట్టిగా చేయి మెలి తిప్పింది ప్రజ్ఞ. ఆవు సార్ చంపేస్తుంది, ప్లీజ్ సేవ్ మీ అంటూ రచ్చ చేస్తూ అరిచింది Souji. What are you doing Pragna అంటూ అరిచాడు పరాంకుశం. సౌజీని ఒక తోపు తోసి చూపులతో మంటలు పుట్టిస్తూ, దీనికి చేతి దురద ఎక్కువే కొట్టుకుంటుంది, తేట తీరుస్తున్నా అంటూ కోపంగా చెప్పింది Pragna. This is too much, ఇది యాడ్ ఏజెన్సీనా లేక సంత అంటూ ఉరుము చూశాడు పరాంకుశం. చిన్నగా అది మీకు ఈ పని అడిగి మీరే చెప్పండి అని పదపూజ అంటూ వెళ్ళింది ప్రజ్ఞ. వెళ్తున్న ప్రజ్ఞను చూసి పళ్ళు నూరేస్తూ కింద పడిన సౌజీని లేపి, నువ్వెందుకు తనతో గొడవ పట్టుకున్నావు అని కసిరి వెళ్ళాడు పరాంకుశం. నా చేయి విరిగిపోయిందంటూ రాగాలు తీస్తూ వెళ్తూ, చూడడానికి చీపురుపుల్లా ఉంది, బలం ఎంత ఉందో అంటూ నీలుగుతుంది సౌజీ. పక్కున నవ్వుతూ చచ్చాడు యాదవ, నోరు పడిపోయింది దెబ్బకు అంటూ క్యాంటీన్లో కాఫీ ఆర్డర్ ఇచ్చి కూర్చున్నారు ఇద్దరు. వాడు ఎంతటితో ఆపడే, నా డిజైన్ దాన్ని చేసినవాడు ఇద్దరు కలిసి ఏదైనా ఫ్రాడ్ చేసి నా మీద నింద వేస్తే ఎలానే అంది గుబులు పడుతూ ప్రజ్ఞ. ఉండవే, వాడికి జలకిద్దాం అని సౌజీతో క్లోజ్గా ఉన్న పిక్ పరాంకుశానికి సెండ్ చేసి, ఇది నీ ఆండాళ్ళు పెళ్ళానికి పంపితే ఎలా ఉంటుంది అని ఆలోచిస్తున్నా పంపనా అంటూ మెసేజ్ చేసి ఫోన్ ఆఫ్ చేసింది పూజ. ఏయ్ వాడికి డౌట్ వస్తే పాములా పాగా సాధిస్తాడే అంది టెన్షన్గా ప్రజ్ఞ. Don't worry, అది వేరే ఫోన్ నెంబర్, న్యూ నెంబర్ అంటూ చిన్నగా చెప్పింది పూజ. తన క్యాబిన్ ప్రజ్ఞ విరిచిన చేతిని జల్ రాసి నిమురుతున్న పరాంకుశం ఫోన్కి మెసేజ్ రావడంతో తీసి పూజ సెండ్ చేసిన ఫోటో చూడగానే గుండె లబలబలాడింది. మ్యాటర్ చదివేసరికి రోకలి బండితో ఉగ్రరూపంలో తన భార్య ఆండాలు ఉగ్రరూపం కళ్ళ ముందు ప్రత్యక్షం అయింది. పెళ్ళాన్ని ఆ పొజిషన్లో ఊహించుకోగానే గుండె దడ హెచ్చించి, ఏ సౌజీ ఇది చూడు అంటూ చూపించాడు. పిక్ చూసి విసుగ్గా, అందులో ఏం చిత్రం ఉంది అంతా ఊరిపోవడానికి అంటూ కసిరింది సౌజీ. నీ మొహం, ఈ పిక్ పంపి నా పెళ్ళానికి పంపుతాని ఎవరో పెట్టారు అంటూ లబలబలాడుతూ ఏడు మొహం పెట్టాడు పరాంకుశం. ఏడ్చారు వాళ్ళు బెదిరించడానికి, నువ్వు భయపడి చావకు అంది చెయ్యి నొక్కుకుంటూ సౌజీ. ఒసేయ్ నీకు బాస్ని అని అరిచి, నా మామకు తెలిస్తే గన్నుంటే కాల్చేస్తాడు, ఫైరుంటే నులివెలా తగలబెట్టేస్తాడు, పీకదాకా కప్పెట్టే సౌద్యం చూస్తాడే రాయలసీమ రెడ్డిబాబు, నువ్వు పో అంటూ బరబర లాక్కుపోయి బయటికి గెంటేసి డోర్ దబ్బుని వేశాడు పరాంకుశం. కింద పడేదల్లా ఆపుకుని మొహం మండించుకుంటూ, మళ్ళీ రమ్మని ఫోన్ చేయి, నీకు పిండం పెడతా బట్టతల ఎదవ అంటూ తిట్టుకుంటూ వెళ్ళిపోయింది సౌజీ.
స్ట్రెయిట్ నిలబడి చూస్తున్న ప్రజ్ఞ పూజ నోరు నొక్కుకుని నవ్వుకున్నారు. దోల తీరింది ఇద్దరికి అనుకుని హైఫై ఇచ్చుకుని వెళ్ళారు. లేటుగా లేచి ఓవర్ డ్రింక్ చేయడం వల్ల తల పట్టేసి హ్యాంగ్ ఓవర్ వచ్చింది. నుదుటి కంటలు నొక్కుకుంటూ వాష్రూమ్కి వెళ్ళి షవర్ కింద నిలబడి రెండు చేతులు వాల్కి తాంచి పట్టుకుని నుంచుని అలాగే ఉండిపోయాడు. పైనుండి వాటర్ దారలా పడుతూనే ఉన్నాయి. ఎడతెగని ఆలోచనలు, అందులో నుండి పుట్టిన ఆవేదన, అది అర్థం లేదని తెలిసినా జీర్ణించుకోలేకపోతున్నాడు వశిష్ట. బెడ్ మీద ఫోను మొత్తుకుంటుంది, మహాగా చేస్తున్నారు. గంట తర్వాత బయటకు వచ్చి డ్రెస్ అప్ అయి స్పీడ్గా వెళ్ళిపోయాడు బయటకు. ఆఫీస్ని వదిలేసి రోడ్లు పట్టుకుని తిరిగాడు. మొహం కనిపిస్తే గంటలో తెలుసుకునే కెపాసిటీ ఉంది తనకు. ఫేస్ కనిపించని పర్సన్ని ఎలా గ్యాస్ చేయగలడు? తిరిగి తిరిగి అలుపు వచ్చింది కానీ ప్రజ్ఞ జాడ తెలుసుకోలేక నీరసం వచ్చింది. కోపం ఫ్రస్ట్రేషన్ ఎవరి మీద చూపించాలో తెలియక పబ్లో ల్యాండ్ అయ్యాడు వశిష్ట. డ్రింక్ చిప్ చేస్తూ డ్యాన్స్ ఫ్లోర్ మీద ఉన్న గాలి మీద చూపు నిలిపి కళ్ళకు సెక్సీగా కనిపించిన ఫిగర్ని చూసి లేచి వెళ్ళి హాయ్ బేబ్ అంటూ హస్కీగా పిలిచాడు వశిష్ట. వెనక్కి తిరిగి మాస్క్లో ఉన్న వశిష్టను చూసి కళ్ళు చిట్లించిందామె. మాస్క్ తప్పించి లైట్ స్మైల్ ఇచ్చాడు. కళ్ళు పెద్దవిగా చేసి వావ్ మీరు అంటూ అరవబోయింది వశిష్టను గుర్తుపెట్టామె. సైలెన్స్ అన్నాడు. హ్యాపీ స్మైల్తో చెయ్యిచ్చి తనంతో డ్యాన్స్ చేస్తూ మైమరుపుగా చూసింది. ఆమె అందాలను తాకుతూ చెవులో గుసగుసలాడి కళ్ళెగరేశాడు వశిష్ట. అందంగా కులుకుతూ సిగ్గులు ఒలకబోస్తూ ఓకే అందామె. పబ్ పైన ఉన్న రూమ్లోకి తీసుకెళ్లాడు వశిష్ట. బెడ్ మీద చేరగానే పైన టాప్ తీసేసి ఒళ్ళు విరుచుకుంది. మత్తుగా జోగుతూ వచ్చి కనువిందు చేసే అందాలను నిమురుతూ your sexy appearance అంటూ ఆమెను అల్లుకుపోయాడు వశిష్ట. శృంగార యుద్ధం తెల్లవారే వరకు సాగించి అప్పుడు వచ్చాడు ఇంటికి. బెడ్కి అడ్డంగా పడి నిద్రపోయాడు. వందల మిస్డ్ కాల్స్ ఒక్కరికి కూడా ఆన్సర్ చేయలేదు. ఒకే మెసేజ్ అందరి మొహాన్న పడేసి బజ్జున్నాడు. నెక్స్ట్ డే, నీ కొడుక్కి అమావాస్యకి పున్నమికి పిచ్చిలేస్తుందా మహా? ఎందుకు వెళ్ళాడు, ఏం చేస్తున్నాడు, కాంట్రాక్ట్ మీద సైన్ చేయలేదు, మీటింగ్ అటెండ్ కాలేదు, ఏం చేస్తున్నాడు అంటూ ఫైర్ అయ్యారు వాసుదేవ్. నాకు దివ్య దృష్టి లేదండి, వసు ఏం చేస్తున్నాడో చూసి చెప్పడానికి అంటూ ఇన్నోసెంట్గా చూసింది మహా. ఏంటే షడర్ అని గుర్రుగా చూసి రాని చెప్తాను అంటూ చిందులు తొక్కారు వాసుదేవ్. ఈ పగద్బాలన్నీ నా దగ్గరే, వాడు ఏం చెప్పే దానికి గొర్రెలా తల ఆడిస్తూ అన్నీ చేసేది మీరే అంటూ రుసరుసలాడి వెళ్ళిపోయింది మహా. అన్నీ బాగానే ఆలోచిస్తాడే, ఒక్కోసారి తిక్కవేషాలు వేస్తాడు అనుకుని నిట్టూర్చు వాసుదేవ్. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.